Hello guys, welcome back to Sahanam logics. మనం ప్రీవియస్ క్లాస్లో మోడల్ వన్ ఫార్ములా ఏ విధంగా వచ్చింది అని తెలుసుకున్నాం. మోడల్ వన్లో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడు అనేది కూడా తెలుసుకున్నాం. ఈ సెషన్లో వచ్చేసి మోడల్ టూ గురించి డిస్కస్ చేసుకుందాం. మోడల్ టూ అనేది ర్యాంకింగ్లో ఈ కాన్సెప్ట్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ను ఉపయోగించి ఒక వరుసలో ఎక్కడున్నారో అని తెలుసుకోవడానికి యూజ్ చేసేటువంటి ఫార్ములా అన్నమాట. ఈ ఫార్ములాని మీరు కనుక బాగా గుర్తుపెట్టుకుంటే మీరు ఎగ్జామినేషన్లో క్వశ్చన్ చూసిన వెంటనే ఆన్సర్స్ అనేటివి చాలా అంటే చాలా సులభంగా చేయగలుగుతారు. గైస్, మోడల్ టూ ఏమి ఇచ్చాడో చూడండి. ఒక వరుస యొక్క మొత్తం స్థానాల సంఖ్య టి అనుకుంటే కుడివైపు అదే వరుసలో కుడివైపు నుంచి స్థానం ఒక ఆర్ తెలిసినట్లయితే ఎడమవైపు నుంచి ఎల్ స్థానం కనుగొనమంటున్నాడు. ఇంకోసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. ఏమిచ్చాడో, టోటల్ టోటల్ టీ ఇచ్చాడు. ఒక వైపు నుండి ఒక స్థానం ఇచ్చి మరొక వైపు నుంచి అదే స్థానం కనుగొనమంటున్నాడు. ఓకేనా? ఇప్పుడు చూడండి, మొత్తం మొత్తం స్థానాల సంఖ్య ఇచ్చాడు అనమాట. ఏంటి టీ. కుడివైపు నుండి పొజిషన్ ఇచ్చాడు అనమాట. కుడివైపు నుండి పొజిషన్ ఏంటి? ఆర్ ఇచ్చాడు. అయినా ఎడమ వైపు నుండి పొజిషన్ అనేది ఎల్ని కనుగొనమంటున్నాడు అనమాట. ఎడమవైపు పొజిషన్ ఎల్ని కనుగొనమంటున్నాడు. Left side value equal to total minus right side value plus one చేస్తే Left సైడ్ వాల్యూ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదే విధంగా ఇదే విధంగా మనకు ఎడమవైపు స్థానం ఇచ్చి రైట్ సైడ్ వాల్యూ కనుక్కోమంటారు అనమాట. చూడండి, మొత్తం ఇస్తాడు, మొత్తం స్థానాల సంఖ్య ఎంత టీ ఇస్తాడు. ఎడమవైపు పొజిషన్ ఇస్తాడు, ఎడమవైపు పొజిషన్ ఎంత, ఎడమ పొజిషన్ ఎల్ ఇస్తాడు. కుడివైపు పొజిషన్ కుడివైపు పొజిషన్ ఎంత ఆర్, ఆర్ని కనుక్కోమంటున్నాడు. ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ వాల్యూ కనుక్కోవాలంటే, రైట్ సైడ్ పొజిషన్ కనుక్కోవాలంటే టోటల్లోంచి Left సైడ్ వాల్యూ తీసేసి ప్లస్ వన్ యాడ్ చేస్తే రైట్ సైడ్ వాల్యూ వస్తుంది అనమాట. రెండు సేమ్ మెథడే అనమాట. ఇప్పుడు ఈ రెండు సేమ్ మెథడ్ని ఒకే ఫార్ములాలో అదే మోడల్ టూ అనమాట. చూడండి, L by R equal to total minus R by L plus one.
ఇదే మోడల్ టూ అన్నమాట. ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏమి ఇచ్చాడో. ఒక బాక్సులో ఒక వరుసలో మొత్తం పదహైదు చాక్లెట్లు ఉన్నట్లయితే కుడివైపు నుంచి నేను రెండవ చాక్లెట్ని ఎంచుకుంటే మీరు ఇప్పుడు చేయాల్సిన పనంతా ఏంటయ్యా అంటే ఎడమవైపు నుంచి అదే చాక్లెట్ యొక్క స్థానం ఎంత కనుక్కోవాలన్నమాట. క్వశ్చన్లో అది ఇచ్చాడనమాట. ఒకసారి బాగా క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి. ఏమి ఇచ్చాడో, టోటల్ చాక్లెట్ల సంఖ్య ఇచ్చాడు. ఒక సైడ్ నుంచి ఒక వాల్యూ ఇచ్చాడు, ఇంకో సైడ్ నుంచి అదే వాల్యూ కనుక్కోమంటున్నాడు. చూద్దామా? టోటల్ ఏమి ఇచ్చాడు? ఫిఫ్టీన్, పదహైదు చాక్లెట్లు ఇచ్చారనమాట. రైట్ సైడ్ నుంచి మనకు నేను రెండవ చాక్లెట్ని ఎంచుకున్నాను. Left సైడ్ నుంచి అదే చాక్లెట్ యొక్క స్థానం మనం కనుగొనాలి. ఓకేనా? ఇప్పుడు మనకు కొంతమంది ఏమంటారంటే ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీన్ మైనస్ టూ చేసేసి థర్టీన్ ఆన్సర్ సార్ అంటారనమాట. కానీ థర్టీన్ ఆన్సర్ అనేది కరెక్ట్ కాదనమాట. థర్టీన్ ఆన్సర్ అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏం చేశారంటే టోటల్లోంచి రైట్ సైడ్ వాల్యూ తీసేసి Left left సైడ్ వాల్యూ వస్తుంది అని చెప్పేసి పదమూడు అన్నారు. కానీ మనకు మోడల్ టూ ఫార్ములా తెలుసు కదా. మోడల్ టూ ఫార్ములా ఏంటి? మోడల్ ఫార్ములా ఏంటి? L by R equal to total minus R by L plus one. ఇప్పుడు మోడల్ టూని ఎగ్జిక్యూట్ చేయండి. Left side value equal to total minus right side value plus one. Total ఎంత? Fifteen minus right side value two plus one. Fourteen is the correct answer అనమాట. ఫోర్టీన్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇంకొక అబ్బాయి అడిగాడు అనమాట, సార్ మీరు చెప్తున్నారు బాగానే ఉంది, టోటల్ ఇచ్చినప్పుడు రైట్ సైడ్ నుంచి ఒక వాల్యూ ఇచ్చినప్పుడు Left సైడ్ కనుక్కోమంటాడు, లేదా టోటల్ ఇచ్చి Left సైడ్ వాల్యూ ఇచ్చి రైట్ సైడ్ వాల్యూ కనుక్కోమంటాడు. అప్పుడు మనకు ఫార్ములా ఏంటి? మోడల్ టు ఎగ్జిక్యూట్ చేస్తే ఆన్సర్ వస్తుంది అని చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ ప్లస్ వన్ ఎందుకు చేస్తున్నారు సార్ అని క్వశ్చన్ చేశాడు అనమాట ఒక స్టూడెంట్. ప్లస్ వన్ అనేది ఎందుకు వచ్చిందో మీకు చెప్తాను చూడండి. ఒక బాక్స్లో మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయా? మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయంట? పదహైదు చాక్లెట్లు ఉన్నాయి మొత్తం. టోటల్ వచ్చేసి ఒక బాక్స్లో మొత్తం పదహైదు చాక్లెట్లు ఉన్నాయి. టోటల్ వచ్చేసి పదహైదు అన్నమాట. ఇప్పుడు నేను కుడివైపు నుంచి రెండవ స్థానాన్ని ఎంచుకున్నాను కాబట్టి రైట్ సైడ్ నుంచి సెకండ్ పొజిషన్ అన్నమాట. ఇప్పుడు Left సైడ్ వాల్యూ కనుక్కోనమంటున్నాడు. అంటే Left సైడ్ నుంచి ఈ స్థానం, Left సైడ్ నుంచి ఇదే చాక్లెట్ యొక్క స్థానం ఎంత అని అడిగాడు అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే left side value equal to టోటల్లోంచి right side వాల్యూను తీసేసి, టోటల్లోంచి రైట్ సైడ్ వాల్యూ తీసేస్తున్నారు. తీసేస్తే Left సైడ్ వాల్యూ వస్తుంది అని అనుకుంటున్నారు కదా. ఫిఫ్టీన్ మైనస్ టూ చేస్తే థర్టీన్ ఆన్సర్ సార్ అంటున్నారు. థర్టీన్ అనేది ఆన్సర్ అని చెప్తున్నారు. ఇప్పుడు థర్టీన్ ప్లేస్లో ఉందా లేదా చెక్ చేయండి. Five, ten, eleven, twelve, thirteen. Thirteen ప్లేస్లో మనకు కావాల్సింది ఈ స్థానం, ఈ చాక్లెట్ యొక్క స్థానం మనకు కావాల్సింది. మనకు ఇప్పుడు థర్టీన్ ఉంది అని చెప్తున్నారు. థర్టీన్ ప్లేస్లో లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు మీరు ఎప్పుడైతే టోటల్లోంచి మైనస్ చేస్తున్నారో ఆ మైనస్ టూలో ఈ మనకు కావాల్సినటువంటి చాక్లెట్ కూడా వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా అనమాట. ఇప్పుడు మనకు కావాల్సిందే ఆ చాక్లెట్ వాల్యూ కాబట్టి మనం వన్ టైం యాడ్ చేయాలి. యాడ్ చేస్తే టోటల్ ఫిఫ్టీన్ మైనస్ టూ చేసి థర్టీన్ వస్తుంది, ప్లస్ వన్ యాడ్ చేస్తే ఫోర్టీన్ ఆన్సర్ వస్తుంది అనమాట. చూడండి, ఈ మైనస్ టూ చేస్తున్నాం మనం, చేస్తుంటే మనకు కావాల్సిన చాక్లెట్ కూడా వెళ్ళిపోతుంది. ఓకేనా? డౌట్ క్లియర్ అయిందా? ఇప్పుడు మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థం కావాలి అంటే ఇప్పుడు ఒక పిక్చర్ వస్తుంది చూడండి. ఈ పిక్చర్లో చూడండి, బాగా గమనించండి. ఇందులో రెడ్ కలర్ చాక్లెట్ అనేది నేను ఎంచుకున్న చాక్లెట్ అనమాట. మీరు చేయాల్సింది ఏంటి, ఎడమ వైపు నుంచి ఎడమ వైపు నుంచి అదే రెడ్ కలర్ చాక్లెట్ యొక్క స్థానం కనుగొనాలి. మీరు ఎప్పుడైతే ఫిఫ్టీన్ మైనస్ టూ చేస్తున్నారో ఆ టూ మైనస్ టూలో మన red chocolate red colour chocolate అనేది ఆటోమేటిక్గా మా పక్కకి వెళ్ళిపోద్ది అనమాట. మీరు చేయాల్సిందేంటి, మనకు కావాల్సిందే red colour chocolate value left side నుంచి. సో ప్లస్ వన్ యాడ్ చేస్తే, అంటే ఆ రెడ్ కలర్ చాక్లెట్ని యాడ్ చేస్తే మనకు ఫోర్టీన్ అనేది ఆన్సర్ వచ్చింది. ఓకేనా గైస్? ఇప్పుడు డౌట్ క్లియర్ అయిందా?
సెకండ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. ఒక వరుసలో మొత్తం ఆరు మంది బాలురు కూర్చున్నారంట. వారిలో ఒక మంకీ ఫేస్ ఉన్నటువంటి బాలుడి యొక్క స్థానం ఎడమవైపు నుంచి రెండవ స్థానం అయినా కుడివైపు నుంచి అదే స్థానం ఎంత అని అడుగుతున్నాడు అనమాట. వన్స్ అగైన్ క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఏమిచ్చాడు? టోటల్ టోటల్ సిక్స్ మెంబర్స్ అనమాట.
Left side left side position ఎంత ఇచ్చాడు? టూ ఇచ్చాడు. రైట్ సైడ్ పొజిషన్ కనుక్కోమంటున్నాడు, అంతే కదా. రైట్ సైడ్ పొజిషన్ కనుక్కోమన్నాడు. కొంత ఇప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? కొంతమంది ఏం చెప్తున్నారంటే రైట్ సైడ్ పొజిషన్ కనుక్కోమంటే టోటల్లోంచి మైనస్ టూ తీసి Left సైడ్ వాల్యూ తీసి ఫోర్ వస్తుంది సార్ అంటున్నారు కూడా. ఆన్సర్ అనేది ఫోర్ వస్తుందని చెప్తున్నారు అనమాట. కానీ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ కాదు. మనకు మోడల్ టూ ఫార్ములా తెలుసు కదా. మోడల్ టూ ఫార్ములా ఏంటి? రైట్ సైడ్ వాల్యూ కనుక్కోవాలంటే total minus left side plus one, అంతే కదా ఫార్ములా మనకు. రైట్ సైడ్ వాల్యూ ఎంత కనుక్కోవాలి, ఈక్వల్ టు టోటల్ ఎంత six minus two plus one equal to six minus two plus one మొత్తం వచ్చేసి five. Five is a correct answer అమ్మా. ఐదు అనేది కరెక్ట్ ఆన్సర్. మీరు అడగవచ్చు ప్లస్ వన్ ఎందుకు చేస్తున్నారు సార్ అని, ప్లస్ వన్ ఎందుకు చేస్తున్నారు అని. మీరు ఎప్పుడైతే సిక్స్ మైనస్ టూ చేస్తున్నారో అప్పుడు ఆ టూ మెంబర్స్లో కూడా మనకు కావాల్సినటువంటి బాలుడు పక్కకి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఓకేనా? మనకు కావాల్సిందే ఆ బాలుడు యొక్క స్థానం, కానీ మనం పక్కకు తీసివేస్తున్నాం. సో వన్ టైం యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేస్తే ఫైవ్ వస్తుంది ఆన్సర్. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడానికి ఇప్పుడు ఒక పిక్చర్ చూడండి. ఈ పిక్చర్ బాగా గమనించండి. ఈ పిక్చర్లో ఏముంది? ఎడమ వైపు నుంచి రెండవ స్థానంలో మంకీ ఫేస్ ఉన్నటువంటి అబ్బాయి ఉన్నాడు, బాలుడు ఉన్నాడు. టోటల్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా. చూడండి, మీరు చెప్పినట్టే వెళ్దాం, మీరు చెప్పినట్టే వెళ్దాం. Left సైడ్ వాల్యూ కనుక్కోవాలంటే right side, okay, right side value కనుక్కోవాలంటే total minus left side value చేస్తున్నారు మీరు. టోటల్ అంతా సిక్స్ మైనస్ టూ చేస్తున్నారు, ఫోర్త్ పొజిషన్ అంట. మరి చూడండి, ఫోర్త్ పొజిషన్లో మంకీ ఫేస్ ఉన్నటువంటి అభ్యర్థి ఉన్నాడా? One two three four, fourth ప్లేస్లో ఆ పర్సన్ లేడు, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే సిక్స్ మైనస్ టూ చేస్తున్నామో, టోటల్లోంచి మైనస్ టూ చేస్తున్నామో, ఆ టూ మెంబర్స్లో కూడా ఆటోమేటిక్గా మంకీ ఫేస్ ఉన్నటువంటి అభ్యర్థి వెళ్ళిపోతాడు. మనకు కావాల్సిందే మంకీ ఫేస్ ఉన్నటువంటి అభ్యర్థి యొక్క పొజిషన్ అన్నమాట. సో అలా చేయకూడదు కాబట్టి వన్ టైం యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఆన్సర్ అనేది యాడ్ చేసే ఆన్సర్ అనేది ఫైవ్ వస్తుంది అనమాట. ఓకేనా? డౌట్ క్లియర్ అయిందా?